Hi friends, welcome back to our channel. ఈరోజు విద్యా ఉద్యోగాలకు సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అంతకంటే ముందు ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్లు, ముప్పై వేల ఏడు వందల యాభై ఉద్యోగాలు అంటూ సాక్షి పేపర్లో కథనం వచ్చిందండి. పంతొమ్మిది కంపెనీలతో సంప్రదింపులు, ఒప్పందాలు. అమెరికాలో సీఎం రేవంత్ బృందం పర్యటన ముగింపు. దక్షిణ కొరియాకు బయలుదేరిన రాష్ట్ర ప్రతినిధి బృందం. ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణకు విదేశీ పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ఉన్నతాధికారులతో కూడిన రాష్ట్ర బృందం అమెరికాలో చేపట్టిన పర్యటన ముగిసింది. ఈ నెల మూడున అమెరికాకు వెళ్లిన సీఎం బృందం అక్కడి నుంచి దక్షిణ కొరియాకు బయలుదేరింది. అమెరికా పర్యటనలో భాగంగా వివిధ రంగాల్లో పేరొందిన దిగ్గజ కంపెనీలు తెలంగాణలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు తొమ్మిది కంపెనీలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. తద్వారా రాష్ట్రంలో ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాల కల్పనకు మార్గం సుగమమైందని పేర్కొన్నారు. ఫ్యూచర్ స్టేటుగా తెలంగాణను ఫోర్ పాయింట్ జీరో నగరంగా హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామని సీఎం చేసిన ప్రకటనలతో అమెరికా పారిశ్రామికవేత్తలు పెట్టుబడులకు ఆసక్తి చూపారని వెల్లడించాయి. మరొక అంశం చూసినట్లయితే యాభైకి పైగా వాణిజ్య సమావేశాలతో అంటూ ఇవ్వడం జరిగింది. అమెరికా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి బృందం యాభైకి పైగా వాణిజ్య సమావేశాలు, మూడు రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొంది. కృత్రిమ మేధ, ఫార్మా, లైఫ్ సైన్సెస్, ఎలక్ట్రిక్ వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic electronic రంగాల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు అమెరికన్ కంపెనీలు ఆసక్తి చూపాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దిగ్గజ సంస్థలు Cognizant, Charles Schwab, R C C M, Corning, Amgen, Zoetis, H C A health care, Vivint Pharma, Thermo Fisher, R M Equip, Trigyn Technologies, Monarch tractor కంపెనీలు రాష్ట్రంలో కొత్త కార్యకలాపాల విస్తరణ, కొత్త కేంద్రాల స్థాపనకు సంసిద్ధత వ్యక్తం చేశాయని వెల్లడించాయి. ఈ పర్యటనలో యాపిల్, గూగుల్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ సీఎం రేవంత్ బృందం చర్చలు జరిపింది. మరొక అంశం చూసినట్లయితే సరికొత్త భాగస్వామ్యానికి నాంది. ప్రపంచంలో పేరొందిన కంపెనీలతో సంప్రదింపులు, చర్చలతో తెలంగాణ ప్రభుత్వం సరికొత్త భాగస్వామ్యానికి నాంది పలికింది. స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటుతో పాటు ఏఐ సిటీ మొదలు ఫ్యూచర్ సిటీ వరకు తెలంగాణ ప్రభుత్వం ఎంచుకున్న ప్రణాళికకు అమెరికాలోని పారిశ్రామికవేత్తల నుంచి మద్దతు లభించింది. తెలంగాణ లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేలా ప్రఖ్యాత కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులకు తరలి రావటం శుభసూచకం. చూశారు కదండి, ఇది ఇవాళ ఎడ్యుకేషన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.